ప్రభుత్వం ఆప్కాస్ రద్దు చేస్తానన్న అనాలోచిత నిర్ణయాన్ని తక్షణమే విరమించుకోవాలని, జీవో నంబర్ రెండును సవరించి అందరికీ మినిమం టైం స్కేల్ వర్తింపచేయాలని కోరుతూ మార్చి పంతొమ్మిదవ తేదీన చలో విజయవాడకు ఆప్కాస్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యాలయంలో గోడపత్రికను ఆవిష్కరించారు. Contract outsourcing J A C chairman C I T U రాష్ట్ర అధ్యక్షుడు ఏవి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆప్కాస్ రద్దు చేయడం వల్ల ఒక లక్ష ఇరవై వేల మందికి నష్టం జరుగుతుందని తెలియజేశారు. ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా నియామకాలు జరిపితే పారదర్శకత లోపించి నిజమైన మెరిట్ ఉన్న అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని, రాజకీయ ప్రమేయం మరియు ఇతర అనైతిక ప్రభావం పెరుగుతుందన్నారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ సరిగ్గా అమలు కాదని, అందువల్ల ప్రభుత్వమే నేరుగా నియామక ప్రక్రియ నిర్వహించి ఆంధ్రప్రదేశ్ కార్పొరేట్ అవుట్సోర్సింగ్ సంస్థ ద్వారా ఉద్యోగులను నియమించాలని డిమాండ్ చేశారు. గతంలో ప్రైవేట్ ఏజెన్సీలకు అవుట్సోర్సింగ్ నియామకాలపైన పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడిన చరిత్ర ఉందన్నారు. పెద్ద ఎత్తున నిరుద్యోగుల నుండి డబ్బులు వసూలు చేసే దళారులు తయారయ్యారని, నియామకాలలో పారదర్శకత, సామాజిక న్యాయాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదని అన్నారు. ఇప్పుడున్న సాంకేతిక విజ్ఞానంతో, సాఫ్ట్వేర్తో పారదర్శకంగా నియామకాలు జరపడం, త్వరగా నియామకాలు పూర్తి చేయడం చాలా సులువని, అయినా ప్రభుత్వం ఈ పని చేయడానికి సిద్ధపడకపోవడం పలు ఆరోపణలకు కారణమవుతోందని విమర్శించారు. గతంలో ఉన్న ఏజెన్సీలు పీఎఫ్ చెల్లించకుండా, ఈఎస్ఐ కట్టకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగి నుంచి డబ్బులు కలెక్ట్ చేసి వాళ్ళు సొంత అకౌంట్లో డబ్బులు వేసుకుని ఉద్యోగుల డబ్బులు దోచుకొని తిన్నారని, పలు అక్రమాలకు పాల్పడిన చర్యలు లేవని, జీతాలు కూడా సక్రమంగా ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టేవారని ఆరోపించారు. ప్రభుత్వ నిర్వహణలో నడుస్తున్న అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ను మళ్లీ ఏజెన్సీలకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయడం అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్యాయం చేయడం అవుతుందని Tirupati జిల్లా జేఏసీగా నేను భావిస్తున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు జి చిన్నబాబు, సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జిల్లా జేఏసీ చైర్మన్ నాగ వెంకటేష్, ఆప్కాస్ యూనియన్ నాయకులు ప్రభాకర్ రెడ్డి, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఆప్కాస్ని కొనసాగించాలని, ఆప్కాస్లోని ఉద్యోగులందరికీ, ఇతర అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మినిమం టైం స్కేల్ అమలు చేయాలని, వివిధ ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, యూనివర్సిటీలు, ధార్మిక సంస్థలు, ప్రభుత్వ సొసైటీల్లో ఉన్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా ఎంటీఎస్ అమలు చేయాలని, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ ఈ నెల పంతొమ్మిదో తారీఖున విజయవాడలో రాష్ట్ర ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాకి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఆప్కాసు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి J A C, APCOS outsourcing employees federation, A P state government contract and outsourcing employees federation, అలాగే all universities employees and workers union, N H M J A C, S S A J A C, ఇతర సంఘాలన్నీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి. మార్చి పంతొమ్మిదో తారీఖున విజయవాడలో ధర్నాలో పెద్ద ఎత్తున పాల్గొని మన నిరసనని ప్రభుత్వానికి తెలియజేయాలి, ఆప్కాస్ని కొనసాగించాలి, అందరికీ ఎంటీఎస్ అమలు చేయాలి, అందరినీ కూడా రెగ్యులర్ చేయాలి అని చెప్పి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాలో పెద్ద ఎత్తున ఉద్యోగులందరూ పాల్గొని జయప్రదం చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.